కొన్ని జాతరలు సంవత్సరానికి ఒకసారి జరుగుతాయి. ఇంకా కొన్ని జాతరలు రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఇంకా కొన్ని అయితే వారానికి ఒకసారి ప్రతి ఆదివారం జాతరే నడుస్తుంటుంది. అట్లా మా దగ్గర దండు మైసమ్మ జాతర అయితే ప్రతి ఆదివారం గురువారం నడుస్తుందండి. జాతరలు అంటే గుర్తుకొచ్చింది, ఈసారి ఆదివారము అన్ని జాతరలేనండి బాబు. కావాలంటే చూడండి ఈ వారం ఎన్ని జాతరలు నడిచినాయో.
జాతరెళ్ళి పోదామే జాతరో జాతర అన్నట్టే వానాకాలం ఎండాకాలం చలికాలం లెక్కనే ఇప్పుడు జాతరల కాలం నడుస్తుంది తెలంగాణలో. జాతరలనక జాతరలు అన్నట్టు మేడారం సమ్మక్క సారక్క జాతర, కౌరెల్లి మల్లన్న జాతర, ఆదివాసుల నాగోబా జాతర, ఐలోని మల్లన్న జాతర, ఇట్ట జాతరలనక జాతరలు జోరుగా నడుస్తున్నాయి. ముందుగాల మేడారంకెళ్ళబోతే తల్లుల దర్శనానికి భక్తులు నెల్లాళ్ళ సందే మేడారం బాట పట్టిర్రు. అట్ట ఐతారంగోలిగా మంత్రి సీతక్క కూడా మేడారం పోయి తల్లుల్ని దర్శనం చేసుకుంది. అటెంకా అక్కడికి వచ్చేటి భక్తులకు ఏసువంటి తక్లీఫ్లు ఉండొద్దని అంతా కలియ తిరిగి పనులు ఎట్టెట్టయితున్నాయి ఏంది అనేది అంతా అరుచుకున్నది అక్క. ఈగిటు ఆదిలాబాద్కెళ్ళబోతే ఆదివాసుల ఆరాధ్య దైవం నాగోబా జాతర కూడా జోరుగా అవుతుంది. మేస్రం వంశపోళ్ళు పట్నాలేసి నాగోబాను కొలుసుకుంటున్నారు. అంతేకాదు అటు ఐతారం కాబట్టి సిద్దిపేట జిల్లాలో ఉన్న కొమురవెల్లి మల్లన్న కాడికి కూడా భక్తులు ఇసుక పోస్తే రాలకుంటూ వచ్చారు. కొండ సొరికెల్లా కొలువు తీరిన కోరమీసాల మల్లన్నను దర్శనం చేసుకుంటున్నారు భక్తులు. యాదవ పూజారులు గుళ్ళె ఉన్న గంగిరేగు చెట్టు కాడ పంచవర్ణాలతోని పట్నాలేసి మట్టితోని తయారు చేసిన కుండల్లో బోనం వండి నైవేద్యం పెట్టిర్రు. కొండ మీదున్న ఎల్లమ్మ తల్లికి బోనాలు చెల్లించి పట్టుబట్టలు పెట్టి ఒడి బియ్యం పోసుకొని మొక్కులు పెట్టుకున్నారు భక్తులు. ఇక ఇదిట్టుంటే ఇది చూడురి, అది చూసిరా ఏందో ఎరికే నాకిది గదే జోగు కళ్యాణం. అవు జనగామ జిల్లాలున్న పాలకుర్తిలో ఇద్దరు ఇజ్రాలు ఇగో ఇట్ట జోగు కళ్యాణం చేసుకున్నారు. మేడారం సమ్మక్క సారక్క తల్లులకు ఒడి బియ్యం పోసుకున్నారు. అటెంక మా జీవితాలు గా సమ్మక్క సారక్క తల్లుల సేవలకే అంకితం అన్నట్టు జోగినీలు లైలా మాలికు భవానీ నాయకమ్మలు లగ్గం చేసుకున్నారు. ఇగో ఇట్ట జాతరలనక జాతరలు అన్నట్టు ఈ ఏడు ఎండాకాలం వరుస పెట్టి జాతరలు వస్తున్నాయి. అట్ట ఇటు ఐతారం గోలిగా కూడా వారం వారం యాన్నోకడ జాతరలు నడుస్తూనే ఉన్నాయి పోండ్రి జోరుగా.